కొంపెల్ల మాధవిలత గారు హైదరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి, భరతమాత ముద్దు బిడ్డ, సాక్షాత్తు అమ్మవారు వదిలిన బాణం, శ్రీరాముడు వదిలిన బాణం, అమ్మవారు పూర్తి ఆశీస్సులు తీసుకున్నటువంటి సాక్షాత్తు అమ్మవారే పోటీ చేసినట్టుగా తెలంగాణ రాష్ట్రం భావిస్తుంది. ఎందుకంటే మనం చూసినాం, మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా నిజామ్స్ వారి నుండి మనకు వాళ్ళు సంస్థానాలు విలీనం చేయకపోతే అప్పుడు ఆపరేషన్ పోలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక పోరాటం చేసి ఒక నిర్ణయం తీసుకొని ఆ సంస్థానాన్ని విలీనం చేసినా కూడా ఇప్పటివరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా మనకు స్వేచ్ఛ రాలేదనే చెప్పుకోవాలి. అలాంటి పాత బస్తీలో ఈరోజు ధైర్యంగా ఒక బీజేపీ పార్టీ నుండి ఒక ఒక మహిళ అంత ధైర్య సాహసాలతో ముందుకు పోయి ఆమె అద్భుతంగా హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో సాక్షాత్తు వేద పఠనం చేస్తూ ప్రతి గుడిని దర్శనం చేసుకుంటూ, ఇంకోటి ఏంటంటే మోదీ గారి ఒక వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని త్రిబుల్ తలాక్ రద్దు చేసినటువంటి మోదీ గారు ఏది ముస్లిం మహిళలను ఆదరించి మన భారతదేశంలో ప్రతి వారికి ఒక సెక్యులరిజం అనే పదానికి సెక్యులరిజం అనే పదానికి కట్టుబాటు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఆ పాత బస్తీ ముస్లింల అడ్డా అని చెప్పి చెప్పుకొని తిరిగే ఏదైతే అనేక దౌష్టికాలు చేసినటువంటి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ పైన నిలబడడం అంటే మామూలు విషయం కాదు. కానీ కొంచెం నోరు జాగ్రత్త పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏది మాట్లాడాలన్నా కొంచెం నిజం మాట్లాడాల్సి ఉంటుంది, తెలిసింది మాట్లాడాల్సి ఉంటుంది. దేవుళ్ళ మీద కూడా ఇవాళ ఈ దేవుడు తప్పు, ఆ దేవుడు తప్పు అని మాట్లాడుకునే పరిస్థితి, దుస్థితి వచ్చింది ఇప్పుడు సమాజంలో. ఎందుకంటే ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోలేనటువంటి ఒక లౌక్యం లేనటువంటి పరిస్థితులను ఈ రాజకీయ పరిస్థితులు తీసుకొస్తున్నాయని చెప్పి నా అభిప్రాయం. అట్లాంటి పరిస్థితులలో నేను అంటున్నా, సాక్షాత్తు ఆ పరమశివుడు వచ్చి పోటీ చేసినా కూడా ఏదో ఒకటి బురద జల్లే వ్యాఖ్యలు చేసే పరిస్థితి. తర్వాత అల్లా పోటీ చేసినా కూడా, అదేవిధంగా జీసస్ క్రైస్ట్ పోటీ చేసినా కూడా ఇలాంటి బురద జల్లే వ్యాఖ్యలు ఉంటావని చెప్పేసి ఆ అమ్మకు, మాధవిలత అమ్మకు ధైర్యం ఇచ్చే విధంగా మీరు మీకు ఒక చిత్తశుద్ధి ఉంటే ఆ మాధవిలత అనే పర్సన్ కాదు ఇక్కడ, ఇక్కడ హైదరాబాద్ పార్లమెంట్ నుండి ఒక అభ్యర్థిత్వాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక అరాచకాలను ఎండగట్టే విధంగా పార్లమెంటుకు తీసుకుపోయి మన తెలంగాణలో జరుగుతున్నటువంటి అనిశ్చితిని, ఒక కుల వివక్షను, ఇది అడ్డా మాది అని చెప్పి, ఇది ఎవ్వనయ్య జాగిర్ కాదు, ఇది భారతదేశం మొత్తం కూడా హిందువులదే అనే ఒక నినాదాన్ని తీసుకుపోయే దిశగా ఒక ధైర్యశాలిగా ముందుకు పోతున్నటువంటి క్రమంలో బురద జల్లే వారిపైన నేను ఈరోజు చెప్పదలుచుకున్నా, అలాంటివి మానుకోవాలి. మీరు చేతనైతే నిజం మాట్లాడండి. ప్రతి వ్యక్తి మీద పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. కానీ ఏమైనా మీరు ఏదో ప్రొజెక్ట్ చేస్తూ ఉంటున్నారు, కానీ మాధవిలత గారు ఎట్లా గెలుస్తారు అనే విషయం మీద మనం మాట్లాడుకుంటే అక్కడ ఉన్నటువంటి దొంగ ఓట్లను తీ తొలగించడం జరిగింది. రెండో అంశం ఏంటంటే ఆమె ఒక నెలలో ఒక ఆమెకు ఒక ప్లాట్ఫామ్ లేకుండా ఇంత ముందుకొచ్చి ఎన్నో ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకులను కూడా ఇవాళ వాళ్ళు కూడా ఆమె వాక్చాతుర్యానికి, ఆమె యొక్క ఇంటలెక్చువాలిటీ, ఆమె ఇచ్చే ప్రతి మెసేజ్ కూడా ఒక లాకు కట్టుబడి ఉండి, చట్టానికి కట్టుబడి ఉండి, సామాజిక విలువలతోటి, ఆ కట్టు బొట్టుతోటి ఆమె మాట్లాడేది అర్థం కావాలంటే కూడా మినిమం ఒక నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది, దేడి దిమాగ్ గలకి అర్థం కాదు అది. ఎందుకంటే ఆమె మాట్లాడేది ఎక్కడ కూడా తొందరపడలేదు. ఇవాళ తట్టుకోక మొన్న ఏదో బాణం వేసింది ఆమె, ఇట్లా అన్నది బాణం వేసింది అని చెప్పి మసీద్ మీద వేసిందని, అంటే ఇవన్నీ చేతగాని అంటే ఓటమిని ఒప్పుకున్నట్టే ఇక్కడ. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులల్లో ఇలా హిందువుల కంటే కూడా ముస్లిం మహిళలు ఆమెను ఆరాధిస్తున్నారు. ఎందుకంటే అమ్మ మేము మోదీ గారికి ఈసారి ఓటేస్తాం, ఎందుకంటే మా మహిళలకు మాకు రక్షణ కల్పించిండ్రు. ఇలా పాత బస్తీలో పోలీస్ స్టేషన్స్ లేవు, మీరు ఆ విషయాన్ని తెలుసుకోవాలి. పాత బస్తీలో రెవెన్యూ చట్టాలు పనిచేయవు, పాత బస్తీలో గవర్నమెంట్ బిల్లులు బకాయిలు వసూలు చేయరు. మరి ఇవన్నీ ఎవడు కట్టాలి, ఎవరి మీద పడుతున్నాయి? ఇది తెలంగాణ రాష్ట్రం మొత్తం అందరి ప్రజల మీద పడుతున్నాయి కదా. మరి మాధవీలత అమ్మ ఒక్కతి గెలిస్తే ఆమె ఇంటికి వచ్చేది ఏం పోదు కదా. ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో సుమారు పదకొండు పదమూడు స్థానాలు గెలవబోతుంది. అందులో మాధవీలత గారిది మొదటి స్థానం. మీరు గుర్తుపెట్టుకోండి. నన్ను ఎక్కడ దొరికి ఎక్కడ దొరికిన ఎలక్షన్స్ అయిపోయినాక జూన్ నాలుగున్నర ఎలక్షన్ రిజల్ట్స్ రోజు చూడండి, ఫస్ట్ మొట్టమొదటి గెలిచే స్థానం మాధవీలత గారు. ఆమె గెలిస్తే తెలంగాణ రాష్ట్ర సభ్య సమాజం గెలిచినట్టు, ప్రతి ముస్లిం మహిళ గెలిచినట్టు, ప్రతి హిందూ గెలిచినట్టు, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్వాతంత్రం ప్రతి పౌరునికి వచ్చినట్టు.
ఆ ఎంఐఎం ముసుగులో ఇలా నిజాం ఒక వారసత్వం ముసుగులో అనేక అరాచకాలు అవుతున్నాయి. ఒక సుదీర్ఘమైన చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. మీకు బాధ్యత ఉంటే దండం పెట్టో కాళ్ళు మొక్కో ఒక పదోట్లో వందోట్లో వేయించండి పాత బస్తీకి పోయి విషయాన్ని, నిజమైన విషయాన్ని చెప్పండి. మోదీ గారు మోదీ గారి నాలుగు వందల సీట్లలో మాధవిలత గారు ఒక ప్రధాన భూమిక పోషించబోతున్నారు. ఇంకా ఉన్నత స్థానాలకు పోతారు. కానీ చివరిగా చెప్పేది చెప్పేది ఏంటంటే ఆమె పోటీ చేయడమే విజయం అని చెప్పాలి. మనకు దొంగోట్లు తీయడం జరిగింది. ప్రతి పోలింగ్ బూత్ స్టేషన్లో సీసీ కెమెరాలు పెట్టడం జరుగుతుంది. పోలీస్ ఆఫీసర్లు వాళ్ళకు కొమ్ము కాసే పోలీస్ ఆఫీసర్లు, ఎంఐఎంకు కొమ్ము కాసే పోలీస్ ఆఫీసర్లను తొలగించడం జరిగింది. అన్నీ కూడా ఆమెకు why category ఇవ్వడం జరిగింది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇవన్నీ పక్కా పెడితే ఇక్కడ ఒకటి కేసీఆర్ను, ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని, ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులను ఓడించినటువంటి మన రమణారెడ్డి గారు, కామారెడ్డి ఎమ్మెల్యే గారిని గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మనకు రాహుల్ గాంధీని ఓడించినటువంటి స్మృతి ఇరానీ గారిని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే అసాధ్యము అసాధ్యం అసాధ్యం అని దొంగ ముచ్చట్లు చెప్తారు. పబ్లిక్ను డైవర్ట్ చేయకండి, పాజిటివ్గా మాట్లాడండి. ఆమెను చూసి నేర్చుకోండి. ఆమె ఏమంటది, నేను నాకు మోదీ గారు నాకు ఒక విశ్వాసంతో టికెట్ ఇచ్చిండ్రు, నాకు యుద్ధం చేయడం వరకే, నేను నిలబడి పోటీ చేయడం వరకే, నేను కష్టపడడం వరకే నా బాధ్యత, రిజల్ట్ అనేది పైవాడి దయ, ఓటర్ల దయ అని చెప్పి అంత మంచిగా చెప్తుంటే నేను గెలుస్తానా అది ఇది విషయం కాదు. ఇట్లాంటిది ఉన్న పరిస్థితిలో ఇది ఒక పోరాటం, ఇది ఒక యుద్ధం, భారతదేశంలో జరుగుతున్న అంతర్యుద్ధం. నిజంగా కూడా చెప్తున్నా, మనకు మన దేశానికి ఈరోజు ముప్పు ఉన్నదంటే కేవలం హైదరాబాద్తో ఉంటే అని చెప్పి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అనేక రోహింగ్యా ముస్లింలు వాళ్ళు వీళ్ళు ఇల్లీగల్గా ఓటు హక్కు కలిగి ఉండి ఇవాళ మన రాష్ట్రం నుండి దేశానికి నష్టం చేసే దిశగా ముందు పోతున్నారు. ఈ దేశ రక్షణలో మీ బాధ్యత లేదా, మీ కాంట్రిబ్యూషన్ లేదా అని నేను అడుగుతున్నా. మీరు మాట్లాడితే, వీడియోలు చేస్తే, సోషల్ మీడియాలో మీరు వీడియోస్ పెడితే పాజిటివ్గా పెట్టండి, లేకపోతే మీకు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. అలా అని చెప్పి మీ సోషల్ మీడియా ఉంది, మీ ముందు ఒక సెల్ ఫోన్ పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదు. మాధవిలత గారు గెలుస్తున్నారు, గెలుస్తున్నారు, గెలుస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఎంపీ మాధవిలత గారు మోదీ గారి నాలుగు వందల ఎంపీ సీట్లలో కీలక స్థానం వహించబోతున్నారు. ఒక పెద్ద స్థానాన్ని హైదరాబాద్ భాగ్యనగరంగా కూడా పేరు మార్చబోతున్నారు. మన తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా నిజాం సంస్థానం విలీనం కాబోతుంది. దానికి తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా అమ్మ మాధవిలత వెనుక ఉందాం, విజయం సాధిద్దాం. జూన్ నాలుగు నాడు చార్మినార్ ముందు జులూస్ దిద్దాం. భారత్ మాతాకి జై.